కోల్పోయినవి తిరిగి పొందే మార్గం మాఘమాసం ప్రారంభమయ్యింది పాటించవలసిన నియమాలు జనవరి ముప్పైవ తారీఖున అంటే ఈరోజే మాఘమాసం ప్రారంభమయ్యి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు మాఘమాసం ఉంటుంది కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం మాఘమాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి అలాగే వివాహ శుభకార్యాలను నిర్వహిస్తారు మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్య ఫలితాలను పొందవచ్చు మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు మాఘమాసం పూజా విధానం మాఘమాసంలో పాటించవలసిన నియమాలు మాఘమాసంలో చేసే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి జనవరి ముప్పైవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు ఫిబ్రవరి వరకు మాఘమాసం ఉంటుంది ఈ నెల రోజుల పాటు చాలా పవిత్రమైనది కాబట్టి ఈ మాసం విశిష్టత ఏమిటంటే ఈ మాఘమాసం నెల రోజుల పాటు విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తాడట కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజామునే స్నానాలు చేసేయండి తెల్లవారుజామున ఎనిమిది గంటల్లోపే స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఈ మాఘమాసంలో చన్నీటితోనే స్నానాలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని మూడు సార్లు జపించండి ప్రయాగ అని మూడు చదువుతూ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మాఘమాసంలో సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది కాబట్టి మాఘమాసం నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి సూర్యుడికి ఆర్గ్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినండి ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు ఈ మాఘమాసంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారట కాబట్టి ఈ మాఘమాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకోండి ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలు అలాగే ఇత్తడి పాత్రలను కొనకూడదు మాఘమాసంలో మాంసాహారాన్ని తినకూడదు ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు ఈ మాసం మొత్తం సాత్విక ఆహారాన్ని తినాలి మాఘమాసంలో భార్యాభర్తలు గొడవపడకూడదు మాఘమాసంలో భార్యాభర్తలు గొడవపడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది మాఘమాసంలో చేసే లక్ష్మీ పూజలకు అపారమైన ధనలాభం లభిస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడవలకు ఖచ్చితంగా పసుపు రాసి మాఘమాసంలో చేసే శివ పూజలకు కూడా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి ఈ మాసంలో తులసిని పూజిస్తే చాలా మంచిది తులసి మొక్కలు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారట కాబట్టి మాఘమాసంలో తులసిని పూజించిన వారికి విపరీతమైన అదృష్టం కలిసి రావచ్చు ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది తులసి ముందు దీపం వెలిగించి తులసికి ఐదు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ధనలాభం కలిసి వస్తుంది ఈ మాఘమాసం నెల రోజుల పాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి ముఖ్యంగా మీ ఇంట్లో పూజ ఉండకుండా చూసుకోండి ఎందుకంటే ఈ మాసంలో మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి సిద్ధిస్తుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఈ మాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు అక్షరాభ్యాసాలు నామకరణం మహోత్సవాలు గృహప్రవేశాలు పెళ్లిళ్ళు ఇలా ఏ శుభకార్యం తలపెట్టినా సరే మంచి ఫలితం అనేది ఉంటుంది మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం ఈ పవిత్రమైన మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది ఎందుకంటే ఈ మాఘమాసం నెల రోజుల వరకు పుణ్యనదుల్ని అమృతంగా మారుతాయి కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారైనా సరే పుణ్యం అందులో స్నానం చేయండి శ్రీమన్నారాయణుడిని ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశింపచేసుకుని జన్మల అదృష్టాన్ని పొందండి ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఈ మాఘమాసంలో నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయవచ్చు లేదా గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయవచ్చు పుణ్య నదులలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది కార్తీక మాసంలో వేకువజామునే దీపారాధన చేసినట్టే మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం మంచిది మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం కాబట్టి మాఘమాసంలో చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడి ఆరాధనకు లింగ రూపంలో ఉద్భవించిన పరమేశ్వరుడిని పూజించేందుకు మాఘమాసం చాలా పవిత్రమైనది ముఖ్యంగా ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చేయండి మాఘమాసంలో ఒక్కరికైనా అన్నదానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి మీ ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి అలాగే ఈ మాసంలో వస్త్రదానం చేస్తే విశిష్టమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి కాబట్టి ఎవరికైనా పేదవారికి మీ చేతుల మీదుగా వస్త్రాలను దానం చేయండి మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు ఉండదు వృధా ఖర్చులు తగ్గిపోతాయి మాఘమాసంలో అన్ని దానాల కంటే తిలదానం చాలా గొప్పది తిలదానం అంటే నువ్వులను దానం చేయడం మాఘమాసంలో గుప్పెడు నువ్వులను దానం చేస్తే ధనపరంగా అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈ మాసంలో ఈ నియమాలను పాటిస్తే మీ జీవితమంతా ఆనందంగా సాగిపోతుంది